ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible ఛానల్. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, అంశము షాలేమురాజు బూతుమాటల బోధలు. ప్రియులరా, సామెతల గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనంలో భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగువారికి నాశనము తెప్పించును. సామెతలు 16వ అధ్యాయము 28వ వచనం. మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును అని వ్రాయబడింది. ప్రియులరా, క్రైస్తవ సమాజము నేటి దినాలలో ఎదుర్కొంటున్నటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, హింసలు, దాడులు, వీటన్నిటిలో నలిగిపోతున్నటువంటి క్రైస్తవులకి మతోన్మాదులతో కలుగుతున్నటువంటి హింస వర్ణనాతీతం. అలాంటి మతోన్మాదులను రెచ్చగొట్టే విధంగా మతోన్మాదులకు ఒక ఆయుధాన్ని అందించేటటువంటి విధానంలో షాలేంరాజు గారు మాట్లాడి తన మాటల ద్వారా మతోన్మాదులకు ఒక మంచి ఆయుధాన్నిచ్చి క్రైస్తవుల మీదకి ఉసిగొలిపినట్లుగా మాట్లాడి ఉన్నాడు. ముందుగా ఆ మాటలు ఒకసారి మీరు గమనించండి, వినండి, తర్వాత మాట్లాడుకుందాం.
మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలా ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయటానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. నీకంతే బండి నెట్టుకొని పోయాడు.
చూశారు కదా ప్రియులరా, షాలేం రాజు గారు మాట్లాడుతున్నటువంటి మాటల విధానం. మూర్ఖుడు కలహము పుట్టించును, కొండెగాడు మిత్రభేదము చేయును అని చెప్పబడినట్టుగా ఇతడు మాట్లాడుతున్నాడు. ఇతడు మాట్లాడేటటువంటి మాటల విధానంలో స్త్రీలను అవమానపరిచే విధంగానే మాట్లాడుతూ ఉన్నాడు. కొనర్రా కొనరు, పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లెంబడి బజార్లెంబడి తిరగడానికి వారు బజారు సంబంధులు కారు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు అని చాలా పొందిచ్చి చెబుతూ ఉన్నాడు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవారు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బ్రతికేవాళ్ళు కాదు అని ఇతర స్త్రీలను అవమానపరిచే విధంగా పొందికగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఇతని మాటలు ఎంతవరకు సమంజసమో ఆలోచించండి. తను కట్టుకున్నటువంటి సంఘానికి వచ్చేటటువంటి స్త్రీలు పూలు, మల్లెపూలు పెట్టుకోనంత మాత్రాన వాళ్ళు పరిశుద్ధులా? వాక్యం అంటుంది, పై వేషధారణం గూర్చి మాత్రమే దేవుడు చూస్తాడు. అంటే పూలు పెట్టుకోకుండా, రంగురంగు వస్త్రాలు ధరించుకోకుండా తెల్లని వస్త్రాలు ధరిస్తే వీళ్ళు పరిశుద్ధులా? తెల్లని వస్త్రాలు ధరించినంత మాత్రాన వీరు పరిశుద్ధులా? ఆలోచించండి. ఇతడు తన సంఘానికి వచ్చేటటువంటి వారిని గొప్పగా మాట్లాడుకోవచ్చుగాక, కానీ బయటి వారిని గూర్చి అవహేళనగా మాట్లాడటం ఎంతవరకు సమంజసమో ఆలోచించండి. బయట రోడ్లెంబడి బజార్లెంపడి తిరిగేవారు కాదు అంటున్నాడంటే బజార్లెంపటి రోడ్లెంపటి తిరిగేటటువంటి వాళ్ళల్లో మల్లెపూలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ బజారు మనుషులనే ఇతని ఉద్దేశం. పూలు పెట్టుకున్నటువంటి ప్రతి స్త్రీ అడ్డదిడ్డంగా తిరిగే వాళ్ళనే ఇతని ఉద్దేశం. మల్లెపూలు పెట్టుకునేటటువంటి ప్రతి ఒక్క స్త్రీ యొక్క ప్రవర్తన బాగుండదనా ఇతని యొక్క ఉద్దేశం. మల్లెపూలు పెట్టుకునేటటువంటి ప్రతి ఒక్క స్త్రీ బ్రతుకు బాగుండదనా ఇతని ఉద్దేశం. ఎంత హీనమైనటువంటి మాటలు, స్త్రీలను అవమానపరిచే విధంగా మాట్లాడేటటువంటి తీరు సమంజసంగా లేదు. యేసుక్రీస్తును గూర్చి బోధిస్తున్నానని చెప్పేటటువంటి వ్యక్తి యేసుక్రీస్తు స్త్రీల పట్ల ఎలా ప్రవర్తించాడో, ఎలా బోధించాడో ఇతనికి తెలీదా? ఆలోచించండి. ఒక వ్యభిచార స్త్రీని పరిసయ్యులు, శాస్త్రులు యేసుక్రీస్తు దగ్గరికి తీసుకుని వస్తే వారేమో వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని వాళ్ళంటుంటే, అలాంటి స్త్రీని అమ్మా అని పిలిచి స్త్రీ జాతికే గౌరవప్రదమైనటువంటి పిలుపునిచ్చినటువంటి వాడు యేసుక్రీస్తు. కొడుకును పోగొట్టుకున్నటువంటి విధవరాలిని ఓదార్చి కొడుకును తిరిగి బ్రతికించి ఆ విధవరాలి యొక్క మనస్సు, హృదయంలో ఉన్నటువంటి వేదన తీసివేసి ఆనందాన్ని ఇచ్చినటువంటి ప్రభువు యేసుక్రీస్తు వారు. స్త్రీలను అంత గౌరవప్రదంగా ఆయన గౌరవించాడు. 7 దయ్యముల చేత పట్టబడినటువంటి స్త్రీని బాగుపరిచి ఆమెను గౌరవప్రదమైనటువంటి పద్ధతిలో ఆమెను పలకరించినటువంటి వాడు. ఇంకా చాలా ఖచ్చితమైనటువంటి విషయం ఏంటంటే, రక్తస్రావ రోగమైనటువంటి స్త్రీని గౌరవించాడు. ఆనాటి సమాజము రక్తస్రావము కలిగినటువంటి స్త్రీని ఇంటి నుంచి, ఊరు నుంచి వెలివేస్తే మనుషులకు సంబంధం లేకుండా బ్రతికేటటువంటి స్త్రీకి తన వస్త్రపు చెంగును ముట్టుకొననిచ్చి తద్వారా స్వస్థతనిచ్చి ఆమెను అందరి మధ్య ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఆ స్త్రీని గౌరవించాడు. పాపాత్మురాలైన స్త్రీని తన పాదములు ముట్టుకొననిచ్చి ఆమెను ఎంతగానో గౌరవించాడు. మరణ సమయంలో కూడా తల్లి అయినటువంటి స్త్రీని ప్రేమించి తల్లి ఒంటరిదై ఇబ్బంది పడుతుందని తల్లి బాధ్యతను తన శిష్యునికి అప్పగించి తల్లిని ఆ రీతిగా గౌరవించాడు. పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత తాను పునరుత్థానుడయ్యానని చెప్పేటటువంటి సువార్తను మొట్టమొదట స్త్రీకి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. స్త్రీలను ఇంత గొప్పగా గౌరవించినటువంటి యేసుక్రీస్తును ప్రకటిస్తున్నానని చెప్పుకునేటటువంటి షాలేమురాజు స్త్రీలను ఇంత చులకనగా మాట్లాడడం ఏంటి? అవమానకరమైన పదజాలములను ఉపయోగించి స్త్రీలను గూర్చి మాట్లాడటము నిజంగా ఆక్షేపణీయం. ఒక మాట గమనించండి, ఇతని దృష్టిలో పూలు పెట్టుకునేటువంటి స్త్రీలంతా పిచ్చి పిచ్చి వేషాలు వేసేసేవారనా, బజార్లెంపడి తిరిగేవారనేనా, బజారు సంబంధులనేనా, అడ్డంగా తిరిగేవారనా, అడ్డంగా ప్రవర్తించేవారనా, అడ్డంగా బ్రతికేవారనా? మూర్ఖుడా, మూర్ఖపు మాటలు మాట్లాడుతూ స్త్రీలను అవమానపరుస్తున్నావు, స్త్రీలను అగౌరవపరుస్తూ ఉన్నావు, సోయ ఉండి మాట్లాడుతూ ఉన్నావా? నీ దగ్గర ఉన్న వాళ్లకు నువ్వు ఏం చెప్పినా వింటారని వాళ్ళని సంతోషపెట్టడానికి బయటి వాళ్ళను అవమానకరంగా మాట్లాడటము నీకెవరిచ్చారు ఈ అధికారము? నీ గర్వపు మాటల వల్ల మొత్తం క్రైస్తవ్యము ఇబ్బందులు పడుతుంది. మూర్ఖుడా, గర్విష్ఠుడా, నిజంగా యేసుక్రీస్తును ప్రకటించువాడవైతే ఇలాంటి బూతు మాటలు ఎలా మాట్లాడతావు? నీ దృష్టిలో పూలు పెట్టుకుంటే బజారు వాళ్ళు, పూలు పెట్టుకోకపోతే పరిశుద్ధులు. అలాంటి విధానము వేషధారణ అంటుంది బైబిల్. నీ మందిరానికి వచ్చేటటువంటి వాళ్ళు, నీ సంఘస్థులు, నువ్వు తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన, తెల్ల బట్టలు కట్టుకున్నంత మాత్రాన మీరందరూ పరిశుద్ధులని మీరు అనుకుంటే సరిపోతుందా? ఇలాంటి వారిని గూర్చి వేషధారులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. పైన తెల్ల బట్టలు కాదయ్యా, హృదయము పరిశుద్ధంగా ఉండాలి, హృదయము తెల్లగా ఉండాలి. నీ హృదయాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని చెప్పబడింది వాక్యం. మరి స్త్రీల విషయంలో నీ హృదయంలో ఎలాంటి భావన కలిగి ఉన్నావో ఈ మాటలను బట్టి స్పష్టంగా తెలుస్తుంది. ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. మూర్ఖుని వలె కలహాలు పుట్టించడమే నీ పని. నా మాటలు పబ్లిక్లో ఇష్యూ కావాలి, ఆ మాటల ద్వారా నేను ఇతరులు పాపులర్ కావాలన్నటువంటి కుంచత్ బుద్ధితో మాట్లాడేటటువంటి మాటలు మొత్తం క్రైస్తవ సమాజానికి హాని తెచ్చేటివిగా ఉన్నాయి. ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో, పరీక్షించుకో. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనంలో, నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును అని చెప్పబడింది. నువ్వు పలికినటువంటి వ్యర్థమైనటువంటి మాటలు తీర్పు దినమున లెక్కలోనికి వస్తాయని నీకు సోయలేదా? నువ్వు గమనించలేదా? ఏం చెప్పినా సరే చెల్లుతుందన్నటువంటి గర్వమా, అహంకారమా? ప్రియ క్రైస్తవ సమాజమా, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులు చేసేటటువంటి చిల్లర మాటల వల్ల మొత్తం క్రైస్తవ్యమే ఇబ్బందులు పడుతుంది, ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. మతోన్మాదుల ద్వారా సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. వీళ్ళకేం చక్కగా ఎక్కడో మందిరంలో కూర్చొని మాట్లాడతారు, వీళ్ళ చుట్టూ బౌన్సర్లు ఉంటారు, వీళ్ళను కాపాడటానికి కొన్ని వందల మంది పనిచేస్తారు.
వాళ్ళకి డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులతో వాళ్ళు తీసుకొని ఏం చేయడానికైనా సిద్ధపడతారు. యేసుక్రీస్తుని తిట్టినా వీళ్ళు పట్టించుకోరు, మరియమ్మను తిట్టినా పట్టించుకోరు, పౌలును తిట్టినా పట్టించుకోరు, బైబిల్ని తిట్టినా పట్టించుకోరు. కానీ వాళ్ళ షాలేము రాజునంటే మాత్రము ఒంటికాలు మీద లేస్తారు. అందరు దొమ్మిగా పడి వీడియోలు చేయటము, డిబేట్లు పెట్టడము, మాట్లాడటం చేస్తారు. ప్రియ జనాంగమా, జాగ్రత్త సుమా. మీ షాలేం రాజును కాపాడటానికి మీరు ఎంత దూరమైనా వెళ్ళండి, కానీ వాక్యం అంటుంది, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉంటుంది. రేపు నేను కానీ నీవు కానీ మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబడినప్పుడు స్త్రీలను గూర్చి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడిన నువ్వు ఏమని లెక్క చెప్పుకుంటావో నిన్ను నువ్వు పరిశీలించుకో. పశ్చాత్తాపపడి తప్పయింది, నా నోటి నుండి వచ్చినటువంటి అసభ్యకరమైనటువంటి మాటలు నిజముగా తప్పే అని క్షమాపణ కోరుకుంటే, పశ్చాత్తాపపడితే దేవుడు నిన్ను క్షమిస్తాడు. లేకపోతే దేవుని ఉగ్రతకు గురి కావచ్చు. ఈ లోకంలో ఉన్నంత వరకు నువ్వు రాజుగా చలామణి కావచ్చేమో, లోకము విడిస్తే గాన నిత్య నరకానికి వెళ్ళేటటువంటి జాబితాలో దేవుడు నిన్నుంచుతాడు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.